Hi friends, welcome to A H information. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే సామాజిక భద్రతా పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారందరి కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వెబ్సైట్స్లో ఒక ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఆప్షన్ ద్వారా ఒకరు ఒక ఊరి నుంచి వేరే ఊళ్ళకు పెన్షన్ను ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చు. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే ఏమేం కావాలి, దానికి సంబంధించినటువంటి వివరాల గురించి ఈ వీడియో మొత్తం మీరు చూడాల్సి ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో రాష్ట్రంలో ఉండే పెన్షన్దారుల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ఆప్షన్ అయితే ఎనేబుల్ అయితే చేయడం జరిగింది. సో ఈ ఆప్షన్ ద్వారా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి పెన్షన్ అనేది బదిలీ చేయించుకోవచ్చు. సో ఎవరైతే పెన్షన్దారులు తమ యొక్క గ్రామాలకు వచ్చి పెన్షన్ పొందుతున్నారో వారందరికీ కూడా ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఎక్కడైతే పనిచేసు పనిచేసుకుంటున్నారో లేదా ఏదైనా కారణాల చేత వేరే ఊళ్ళకు వెళ్ళున్నారో అక్కడి నుంచి మీరు పెన్షన్ అనేది పొందే అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఇది మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చండి. సో మీరు ఏ ఏ గ్రామాల్లో ఉన్నారో ఆ యొక్క మండలం, ఆ యొక్క జిల్లా, అలాగే ఆ యొక్క సచివాలయానికి సంబంధించినటువంటి వార్డు నంబరు ఇదంతా మీరు మీ యొక్క సచివాలయానికి సమర్పించాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఈ నాలుగు ఇచ్చిన వెంటనే మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో లేదా ఎక్కడైతే మీరు ప్రస్తుతం జీవిస్తున్నారో ఆ యొక్క సచివాలయానికి మీ యొక్క పెన్షన్ను బదిలీ చేయడం జరుగుతుంది. సో అక్కడి నుంచే మీరు పెన్షన్ అనేది పొందవచ్చు. ప్రతిసారి మీరు మీ యొక్క స్వగ్రామానికి రావాల్సిన అవసరం ఉండదండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.